హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. 28/6 ఇగో morning session social paper 2. So first time ఎవరైతే చూస్తారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే డిఎస్సి వరకు కూడా రేపు డిఎస్సి వరకు కూడా అన్ని బిట్స్ పర్టికులర్గా చాలా బాగున్నాయి. అండ్ ఈ తెలుగు మాత్రము మేడం అసలు ఈరోజు కూడా కాల్ చేసి చెప్పారు, మేడం దాదాపుగా తెలుగు వీడియోస్ చూసి చేశామని చెప్పారు. నేను మీకు మెసేజ్ చూపిస్తాను. ఓకే, ఇక ముందుగానైతే మనం ఈరోజు మార్నింగ్ జరిగినవి చూసుకుందాం. అయితే ముందుగా కులం నానార్థాలు కానిది. చూడండి, కానిది అని ఇస్తున్నాడు. కులం నానార్థాలు అంటే దీని పక్కకున్న ఏరియాలో కూడా ఇచ్చే అవకాశం ఉంది, ఒక్కసారి చూసుకోండి. అయితే కానిది అంటే ఇవన్నీ గుర్తుండాలంటే వంశం, జాతి, శరీరము, ఊరు, ఇల్లు, నేతి, పొట్ల, దేశం, పిల్లి. సో ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ మీకు గుర్తుండాలి. కానిది ఏంటిదో మరి కామెంట్స్ చేయండి. ఓకే, ఆన్సర్ మాత్రం కానిది రాయాలి. ఓకే, ఇవి మరి. తర్వాత విసపు మేతరి అంటే అర్థం ఏంటిది అంటే 10thలో ఉందండి. దయచేసి నేను అందుకే చెప్తున్నాను, శివుడు. ఆన్సర్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఉన్న ప్రతి ఒక్కటి చూడండి, లేదంటే మన వీడియోస్ టెక్స్ట్ బుక్లు చూపించే ఉన్నాయి కాబట్టి అందులో నుంచి బయటికి పోతనే లేడు. ఆ వీడియోస్ చూసిన వాళ్ళు తప్పకుండా ఏంటి ప్రాక్టీస్ చేసిన వాళ్ళు మాత్రం తప్పకుండా రాయగలుగుతున్నారు. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అండ్లకెళ్ళి వస్తున్నాయి, ఇంకా తప్ప ఎక్కడ లేవు. అవి ఉత్పత్తి అర్థాలు ఉన్నాయా అని కాబట్టి అవి ఎన్ని ఉన్నాయి ఎన్ని ఉన్నాయో కానీ మొత్తం చేసిన మొత్తం కలిపి 200 లేవు, అవి 100 లేవు. ఒక 2-3 సార్లు ఆ వీడియో చూసేస్తే ఓ 2 మార్కులు మనకే పక్కా. ఓకేనా? తర్వాత ఉపేక్ష, ఉపేక్ష అర్థం ఇది కూడా అశ్రద్ధ, లెక్క చేయకపోవడం ఆన్సర్ వచ్చేసి. ఓకే, జోధులు ప్రకృతి, జోగులు లేదా యోధులు, యోధులకు ప్రకృతి, జోధులకు ప్రకృతి యోధులు. ఓకే, యోధులకు వికృతి జోధులు. ఓకే, ఇది ఎలా వచ్చినా చూడండి, బుక్లో ఉంది. దాని ఈ జోధులు యోధులు ఎక్కడి నుంచి వచ్చాయో దాని ఏరియాస్ నుంచి కూడా చూడండి ఒక్కసారి, పైనుంచి కానీ ఇంకా పైన, ఇంకా పైన, ఇంకా కింద, ఇంకా కింద. ఓకే, ఒక ఏరియా నుంచి ఇస్తున్నాడు చూడండి ఒక్కసారి. పేపర్ మాత్రం మోడరేట్గా ఉంది. తెలుగు చాలా బాగా చేశాము, సైకాలజీ కూడా చాలా బాగా చేశామని చెప్తున్నారు. ఓకే, కాకపోతే కంటెంట్ నుంచి ఎక్స్పెక్ట్ చేసిన ఏరియా నుంచి రాలేదని అంటున్నారు. సైకాలజీ కూడా సూపర్గా అప్లికేషన్ టైప్ అయినా తొందరగా అవగాహన అయ్యే విధంగా ఉన్నాయని చెప్తున్నారు. ఒక్కసారి చూడండి. కొండగట్టు ఏ జిల్లాలో ఉంది? ఇది ఆల్రెడీ మనకు పేపర్ 1కి వచ్చింది, పేపర్ 2 కూడా వచ్చింది. వచ్చినాయి వస్తున్నాయి కాబట్టి అందుకే వీడియో చూడమని చెప్తున్నా. కొండగట్టు జిల్లా ఎక్కడ ఉంది అని అంటే జగిత్యాల జిల్లాలో. ఇట్లా చూడంగానే టైం వేస్ట్ చేయకుండా పెట్టవచ్చు. ఇక మా ఇంటికి చుట్టాలు వచ్చి ఒకటే ముచ్చట్లు. ఇక మళ్ళీ ఇక సిరిద వచ్చెను వచ్చును పద్యం, సుమతి శతకం పద్యం, సుమతి శతకం ఇచ్చిండి, ఈజీగానే ఉందని చెప్తున్నారు. ముకురాల రామిరెడ్డి, ఇది కూడా మనం చెప్పుకున్నాం. ముకురాల రామిరెడ్డి అవార్డు, ఆ జాతీయ కవిగా సన్మానం మొన్ననే చెప్పుకున్నాం మొన్న, ఎందుకంటే మళ్ళీ ఆ క్వశ్చన్ వచ్చింది కాబట్టి ఆ బుక్ చూపించి మళ్ళీ చెప్పిన నేను. ఓకే, ప్లీజ్ దయచేసి మనం ఎంత చెప్పినా వేరే వాళ్ళు ఎంత చెప్పినా మనం మన దగ్గర ఉండాలి ఖచ్చితంగా. చాలాసార్లు రిపిటేషన్ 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 చేయడం వల్ల ఇవన్నీ వచ్చినాయి. ఇక చూడండి, ఇక్కడ వరకు ఏది లేదు, ఇవన్నీ మన బుక్ మనం చేసిన వీడియోస్ ఇవన్నీ.
ఓకే, ఇవి ఇలా ఇది ఏమో ప్రీవియస్ బిట్టే మొన్న వచ్చింది. అందుకే ముకురాల రామిరెడ్డి అనగానే ముకురాలు పెట్టుకొని వలస కూలీలని ఇక చూసిరా ఎట్లా గుర్తుకొస్తుందో. ఈ జాతీయ కవిగా సన్మానం చేశారు. మాయమ్మ ఏ సంధి ద్వారా ఏర్పడుతుంది? మాయమ్మ, మా ప్లస్ అమ్మ. ఓకే, మాయమ్మ ఎడాగమ సంధి. ఓకే, తర్వాత కవిరత్న, ఇది కూడా నేనేం చెప్పిన కవిరత్న, రత్నాన్ని గుర్తుపెట్టుకోలేదు. రావికంటి రామయ్య గుప్తా, ఈరా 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 ఈ మూడు రాళ్ళు అని చెప్పిన చూడండి ఒక్కసారి ఆ ట్రిక్ ద్వారా చెప్పిన అని నేను అసలు రావికంటి రామయ్య గుప్తా అంటే నేనే గుర్తొచ్చినట్టు ఫోన్ చేసి ఒకటే ఫీల్ అవుతా ఉన్నది, మస్తు హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఓకే, ఇక ట్రిక్స్ ఇలా ఉపయోగపడుతున్నాయంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. రావికంటి కవిరత్న ఇంకోటి ఉంది, ఇంకొకరికి ఉంది కదా కవిరత్న, కవి శశాంక, అవధాని ఇవన్నీ ఉన్నాయి. కవి కోకిల, రత్న అంటే ఈయన చెప్పిన, కోకిల అంటే గుర్రం జాషువా. ఓకే, శశాంక అంటే అవధాని అంటే గుమ్మన గారి ఆ ముసలాయన గుమ్మడి శశాంకాన్ని గుర్తుపెట్టుకోమని చెప్పిన. రత్న అంటే రావికంటి రామయ్య గుప్తా, రా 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 మూడు రాలు. ఓకే, మళ్ళా కూడా వచ్చే అవకాశం ఉంది. ఇట్లా బిరుదులు కూడా ఇస్తున్నాడు చూడండి బిరుదులు. ఓకే, తర్వాత తెలంగాణ భీష్ముడు, ఇది కూడా చెప్పిన మొన్న స్పెషల్గా చెప్పిన నేను తెలంగాణ భీష్ముడు అని స్పెషల్ వీడియో చేసిన. తెలంగాణ భీష్ముడు, తెలంగాణ వైతాళికుడు చేసిన చూసిరా అందుకెళ్ళి వచ్చింది. మీరు నా వీడియో చూసిన వాళ్ళు అయితే ఈరోజు ఒక్కటి కూడా పోనే పోదు. ఏంటిది తెలుగు ఒక్క మార్కు కూడా ఒడగొట్టుకోరు నాకు తెలిసి, చదివితే ఒకవేళ ప్రాక్టీస్ చేస్తే. ఒక్కసారి చూస్తే రాదు. తెలంగాణ భీష్ముడు ఎవరని అన్నారు. సో ఆదిరాజు బిరుదురాజు అండి, దానిపైన క్వశ్చన్ రావడం జరిగింది. చూపే మేర అనగానేమి అని ఇచ్చారు. రంగనాథ రామాయణం రచించింది ఎవరంటే ఇది ఓ సూపర్, ఓ టైం వేస్ట్ చేయకుండా బ్రెయిన్లో కూడా పంపించకుండా వచ్చే ఆన్సరు గోనా బుద్ధారెడ్డి గారు. దళితుల అభ్యున్నతికి భాగ్యరెడ్డి వర్మ ఎవరు చేసిరు? ఎవరు? 1906లో జగన్ మిత్ర. ఏం చేసిరు? జగన్ మిత్ర. ఓకేనా. తర్వాత చిందు ఎల్లమ్మ, చిందు ఎల్లమ్మ ఏ విదేశీ గడ్డపై ప్రదర్శన ఇచ్చిందో చెప్పమన్నాడు. బుక్ చేసి చెప్తా నేను, లేకపోతే మీరు రాయండి, ఈవినింగ్ చేసే టైంలో చేసేస్తా. ఓకే, ఎక్కువ టైం లేదు, నేను మళ్ళీ బుక్స్ అన్ని రీసెర్చ్ చేసే వరకు ఆ టైం అంతా అయిపోతుంది. ఓకే, కరి అనగానే మీ అందరికీ తెలుసు ఏనుగు. ఓకే, అర్థం చూసుకోండి. ఇప్పటికైనా వెళ్ళేటప్పుడు అట్టాలు చూసుకోండి, అట్టాల బ్యాక్ సైడ్ ఉన్నాయి చూసుకోండి, లేకపోతే మన వీడియో కూడా చూడండి. ఓకే, ఏమైనా చేసుకుంటా అంటే బుక్ ఇంట్లో బాసాలు తోముకుంటా, బోలు తోముకుంటా, ఏది చూసుకుంటానని వీడియో చూస్తే మన చెవిలో పడుతుంది. తప్పకుండా 3 ఆప్షన్స్ ఎలిమినేట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. గసడదవ దేశ సూత్రం అంటే అదే ప్రథమ మీది పురుషాలు గసడదములు బహుళమని చెప్పారు. ఆంధ్ర భీష్ముడు అని ఇచ్చారంటే చెప్పండి ఆంధ్ర భీష్ముడు ఎవరు అని తెలిస్తే. ఓకే, 50 సంవత్సరాల జ్ఞాపకాలు ఆత్మకథ దేవులపల్లి రామానుజరావు. ఓకే, ఇది కూడా మనం చెప్పుకున్నాము. ఆట వెలదిగు అండ్ తేట గీతి గురించి కూడా చెప్పడం జరిగింది, ప్రశ్న రావడం జరిగింది. సో ఇది కూడా మన ప్రీవియస్ రీసెంట్లీ బిట్స్ లేకుండా మొన్న ఒక 2-3 నెలల కింద చేసిన బిట్స్ ఉన్నాయి. సో తప్పకుండా ఇక మళ్ళీ ఆట వెలది వస్తున్నాయి, తేటగీతి వస్తున్నాయి కాబట్టి ఒక్కసారి చూసుకొని వెళ్ళండి తప్పకుండా. ఓకే, రూపక సమాసం గురించి ఇచ్చాడు. 4 మాత్రల గణల పద్యం మీద రావడం జరిగింది. లోపలికి రావచ్చు ఏ వాక్యం అని అడిగి, లోపలికి రావచ్చు ఏ వాక్యము రావచ్చా అనుమత, రావచ్చా అంటే అనుమతి అనుమతి ఇది అని అనుకుంటున్నా. ఇక్కడ రావచ్చు అని అన్నాడా లేకపోతే రావచ్చా అనేది. ఉపమేయానికి ఉపమేయ ఉపమానము పై ఆరోపించడం రూపకాలంకారం. ఇది ఒకటి రూపక సమాసం అని అన్నారు కదా, చూద్దాం. సో తర్వాత నైరుతి ఋతుపవనాలు వేటి వల్ల వస్తాయి అని దీనిపై ప్రశ్న రావడం జరిగింది. తర్వాత 1921 యుఎస్ఎస్ఆర్పై అధ్యక్షుడు ప్రశ్న రావడం జరిగింది. ఇది ఆన్సర్ వచ్చి మిఖాయిల్ గోర్బచేవ్. ఓకే, 16వ శతాబ్దంలో ఏ దేశం ఏర్పడింది అని అన్నాడు? పోర్చుగల్ అండి, పోర్చుగల్. ఓజోన్ పొర నుండి కాపాడేది స్ట్రాటో ఆవరణము, స్ట్రాటోస్ఫెయిర్ ఆవరణం. అదే రెడ్ షర్ట్స్ గురించి అడగడం జరిగింది. ప్రపంచ శాంతి మానవ అభివృద్ధికి కృషి చేసే సంస్థ ఏది అని అంటే ఐక్యరాజ్య సమితి అండి. ఓకే, తర్వాత నిజాం బిరుదు ఎవరికి ఇవ్వలేదు అని అడిగారు. సో ఈవినింగ్ వరకు నేను ఇప్పుడు డౌట్ ఉన్నాయి, అసలే రాయలేదు. కాశ్మీర్ లోయ ఏ శ్రేణుల మధ్య ఉంటుంది? హిమాలయ శ్రేణి మరియు సిరిపంజాల్ శ్రేణి మధ్యలో ఉంటుంది. ఏంటిది? హిమాలయాలు, కాశ్మీర్ లోయ. ఓకే, తప్పకుండా ప్లీజ్ రేపు వెళ్ళే వాళ్ళు తప్పకుండా చూడండి, ఎందుకంటే ఈరోజు వచ్చినాయి రేపు కూడా వస్తుంది. అగో జగిత్యాలు వచ్చింది చూడు, కొండగట్టు ఏ జిల్లాలో ఉంది అనేది. భూమధ్య రేఖ ప్రాంతం పంట అడుగుతున్నాడు. సాంద్ర వ్యవసాయం గురించి కూడా ఒక ప్రశ్న రావడం జరిగింది, ఒక్కసారి అవి కూడా చూసుకోండి. బహుళ పంటలు అనగానేమి, పంటల పైన కూడా ఇలా రెండు రెండు క్వశ్చన్స్ రావడం జరిగింది. ఇప్పుడు రేపు రాయబోయే విద్యార్థులు, రేపు రాయబోయే వాళ్ళు, మధ్యాహ్నం రాయబోయే వాళ్ళు ఖచ్చితంగా చూసి రాయండి. మధ్యాహ్నం అయిపోయింది కదా టైం. 21 ఆర్టికల్ జీవించే హక్కు అండి. జీవించే హక్కు భాగము మత ప్రమేయం లేని ప్రభుత్వం, ఏ ప్రభుత్వము రాయాలి. ఓకే, అందరికీ తెలుసు ఇది. తర్వాత 0.447 ఏ ఆదాయ స్థాయి అని అడిగాడంట. అమర్త్య సేన్ అవార్డ్స్ భారతరత్న అండి. నిరంతర మూల్యాంకనం గురించి రోజు రావడం జరిగింది. SPM ఎవరి నిర్ణయం అని అడగడం జరిగింది. డాగర్ బ్యాంక్ అనగానేమి అంటే యూరప్ చేపల పెంపకం అని చెప్పాడు. పోక్సో యాక్ట్ 2012, ఇది నిన్న కూడా వచ్చింది, ఈ రోజు కూడా వచ్చింది, రేపు కూడా వస్తుంది, మధ్యాహ్నం కూడా వస్తుంది, రేపు కూడా వస్తుంది. ఒక్కసారి చూసుకొని వెళ్ళండి. ప్రకారం వాంగ్మూలం నమోదు చేసే అధికారి స్థాయి ఏమిటి అని అడిగాడంట. తర్వాత ఇక సైకాలజీ ఎప్పుడైతే అప్లికేషన్లే ఉంటాయి. వైగాట్స్కీ గురించి, పియాజే గురించి ప్రశ్న రావడం జరిగింది. బ్రూనర్ గురించి, పెరుగుదల వికాసం గురించి అండ్ పునర్బలనం గురించి. పెరుగుదల వికాసము పరిపక్వత ఖచ్చితంగా ఇందులో ఏది కొలవగలమని ఇచ్చాడంటే ఆన్సర్ వచ్చేసి పెరుగుదలని ఖచ్చితంగా కొలవగలుగుతాం. ఇంటి నుండి పాఠశాలకు పోయేందుకు 10 నిమిషాలు సమయం పడుతోంది అని తండ్రి కుమారునితో చెప్పగా, మరి పాఠశాల నుంచి ఇంటికి వచ్చేందుకు ఎంత సమయం పడుతోంది అడిగిన కుమారుడు పియాజే ప్రకారం ఏ దశ ఉంది చెప్పాలి, ఏ దశను. ఓకే, వీడియో విన్న వాళ్ళు మాత్రమే చెప్తారు. ఓకే, ముందు నేర్చుకున్న విషయంపై తర్వాత నేర్చుకుంటే ముందు నేర్చుకున్న విషయము అవరోధం కలిగిస్తే ఏంటిదంటే, నేను ఏం చెప్తలేను, రోజు ఒక వీడియోలో చెప్తూనే ఉన్నా. పాతది మనం కొడ్డొస్తే పురోగమనము, పాతది అడ్డొస్తే పురోగమనము అంతే. ఒక్కటి గుర్తొస్తే అయిపోతుంది కదా. పాతది అడ్డొస్తుందా మనకు, కొత్తది అడ్డొస్తుందా? ఇచ్చిన వాక్యాలను బట్టి, ఇచ్చిన సెంటెన్స్ని బట్టి, మెసేజ్ని బట్టి మనకు ఆన్సర్ ఎలా చేయాలో తెలుస్తుంది. ఓకే, పాతది అడ్డొస్తే పురోగమనం. మనం ఇప్పుడు కొత్తగా నేర్చుకున్న దానికి వీడు తిప్పి తిప్పి ఇస్తుడు. అంటే ఇప్పుడు ఫస్ట్ అవగాహన చేసుకోవాలి, చాలాసేపు పెడుతుంది, ఈజీయే కానీ చాలాసేపు పెడుతుంది. పాతది మనకు అడ్డొస్తే, కొత్తది నేర్చుకునేటప్పుడు పాతది అడ్డొస్తే పురోగమన అని అవరోధం అని గుర్తుపెట్టుకోవాలి. ఇంగ్లీష్లో అండమాన్ నికోబార్ గురించి ప్యాసేజ్ వచ్చిందని అని చెప్తున్నారు. సో ప్రతిరోజు అవే మళ్ళీ ప్రిపోజిషన్స్ వచ్చాయి, ఏవి పివి డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్లు ఆ ఇంగ్లీష్లో రెగ్యులర్గా ఏమో ఇస్తున్నాడో అవే ఇస్తున్నాడు అని చెప్పారు, అదే చెప్పారు. సో యావరేజ్గానే ఉంటుంది. ఎప్పుడు ఇంగ్లీష్ ఇక టైమే సరిపోదు, ఇంగ్లీషు టకా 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 పెట్టేస్తా అంటారు. ఎందుకంటే టైం అంతా ఏం తీసుకుంటుంది, సైకాలజీ తీసుకుంటుంది. ప్రతిరోజు తండ్రి తన కూతుర్ని సాయంత్రం ఆఫీసు నుండి రాగానే బైక్ రైడ్ చేయడం అలవాటు గా మారింది. కొంతకాలానికి తండ్రి ఇంటికి రాగానే హారన్ కొట్టగానే కూతురు బయటకి రావడం. ఏంటిది ఇది? ప్రతిస్పందన, ఉద్దీపన, ప్రతిస్పందన. ఓకే, ఇట్లా రాయండి, ఏం రాశారు. ప్రీతి వాళ్ళ అమ్మ ఇవి ఇప్పుడు నేను ఎట్లా కరెక్ట్గా చూస్తా, ఇది నేను రాసుకున్నది ఎక్కడైనా అవునన్నా కానన్నా పురోగమనన్నా అవరోధమన్నా చెప్పడం కష్టం అయిపోతుంది. అందుకే మీరు రాసారు ఎగ్జామ్ కాబట్టి కరెక్ట్ ఏంటో ఆన్సర్ తెలిసిపోతుంది. ప్రీతి వాళ్ళ అమ్మ యోగా సాధకురాలు. అమ్మ సంతోషం కోసం ప్రీతి రకరకాలుగా యోగా భంగిమలు వేసింది. ఇది బహిర్గతమా అంతర్గతమా సాధననా అడిగారు. ఏం రాశారో చూడండి, అక్కడ ఏం అడిగిర్రో వాళ్ళు ఏం రాస్తున్నారు. వ్యవస్థీకృత రంగానికి చెందినది అని అడిగాడు. వ్యవస్థీకృత రంగం అంటే ఏంటిది? కూలి పన, తేనెటీగల కుట్టు పనిలా, అల్లికల. తర్వాత ఆర్టీ 2009 రోజు రెగ్యులర్గా వస్తూనే ఉంది. మన దగ్గర బిట్స్ కూడా ఉన్నాయి, ఒక్కసారి చూసి వెళ్ళండి. వీడియోస్ కూడా ఉన్నాయి. 25 NCF అది ఆర్టీ గురించి కూడా వీడియోస్ ఉన్నాయి. టెక్స్ట్ మొత్తం అసలు బిట్స్ ఎంత బాగున్నాయి అంటే డిఎస్సి పనికొచ్చేటట్టు ఉన్నాయి, సోషల్ కానీ తెలుగు కానీ. ఓకే, ఈ సోషల్ మెథడ్ ఏంది, ఎక్స్ప్లెనేషన్ ఏం లేదు, మామూలుగా బిట్స్ మాత్రమే ఉన్నాయి, ఒక్కసారి చూడండి. కాకపోతే అన్నీ 1 నుంచి 10 వరకు మొత్తం అసలు 3వ తరగతి నుంచి అసలు సోషల్ ఈవీఎస్ నుంచి ఉన్నాయండి ప్రాక్టీస్ బిట్స్, దయచేసి ఒక్కసారి చూడండి. ఆర్టీఈ 2009 ప్రకారం పాఠ్యాంశాలు సిలబస్ మొత్తము నిర్ణీత సమయంలో పూర్తి చేయడం తెలిపే సెక్షన్ ఏంది అని అడుగుతున్నాడు. ఎన్సీఎఫ్ 2005 గురించి ఒక ప్రశ్న రావడం జరిగింది. దీనిపైన రెగ్యులర్గా ప్రశ్నలు వస్తున్నాయి. ఇది రేపు వెళ్ళే వాళ్ళు, మధ్యాహ్నం వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి చూసుకోండి. అభ్యాసన ప్రక్రియకు సంబంధించి ఒక ప్రశ్న, ఒక విద్యార్థి సంబంధించిన పూర్తి నమ్మదగిన సమాచారం ఉండేది ఏంటిది? పరిపుచ్చని పురి అనబడిది. పరిపుచ్చన, ఇంటర్వ్యూన, నిర్ణీత మాపనాల, మూర్తిమత్వ పరీక్షల, సంచిత పరీక్షల ఏంటి అని అడుగుతున్నాడు. ఓకే, మీరు రాస్తే చెప్పాలి. అతినీల లోహిత కిరణాల నుంచి రక్షించే ఆవరణం అని అడిగిండు. రోజు టీఎల్ఎం పైన, సిసి, ఆ తర్వాత 5E పైన ఖచ్చితంగా క్వశ్చన్స్ మాత్రం వస్తున్నాయి. సో ఇప్పటికైతే ఇవే questions. Morning session, afternoon session అవి కలిపి అప్పటి వరకు కొన్ని మార్నింగ్ కూడా తెలుస్తాయి, కొన్ని ఆన్సర్స్ కూడా తెలుస్తాయి తెలియనివి. మీకేమైనా ఆన్సర్స్ ఉంటే మీ దాంట్లో ఎవరైనా రాసి ఉంటే దయచేసి ఇంకా వేరే వాళ్ళు చూస్తారు, ఏ డిస్టిక్ ఆ డిస్టికే ఎవరు ఎవరు కాంపిటీషన్ గారు. ఓకే, ఒకేసారి రాయండి. కానీ ఇగో తెలుగులో మాత్రం ఒక్కటి కూడా మనకు లేకుండా రాదు. తెలుగులకు 30 30 వచ్చినా కూడా తక్కువ లేదు. 25 మార్కుల కంటే తక్కువ వస్తే నువ్వు కరెక్ట్ చదవలేదన్నట్టే అర్థం. మనం తెలిసి తెలిసి కొన్ని తప్పులు చేసేస్తాం కదా. ఓకేనా? ఇక చూసిరా, అన్నీ ఉన్నాయి ఇక్కడ అక్కడనే. ఓకే, మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఓకే, అప్లికేషన్ అంటే రోజు అప్లికేషన్ టైప్లోనే ఇస్తున్నాడు సైకాలజీ కాబట్టి. ఓకేనా? ఫస్ట్ టైం ఎవరు చూస్తారో వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయడం. అబ్బా ఇన్ని చూస్తున్నారు, కొంచెం లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయడం వల్ల నేను ఇంకా వీడియోలు తీసే అవకాశం ఉంటుంది, నా వీడియో చాలామందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ యూట్యూబ్ తల్లి చేసింది లైక్ చేస్తేనే మస్తు మంది వస్తుందట అది. జర దయచేసి మీరు కూడా పంచేటట్టు చెయ్యరు. ఓకేనా? ఫ్రీగా మనకు ఫ్రీగా ఇక్కడ ఇప్పుడు ఏది ఫ్రీగా అనేది ఫ్రీగా నా లక్ష్యం ఏంది, ఫ్రీగా నా వీడియోస్ అన్నీ అక్కడ వరకు వెళ్ళిపోవాలి. ఎవరికైతే కంఫర్ట్గా లేదో, పిల్లలు ఉన్నారో అవన్నీ తెలిసి నేను ఏవైతే చెప్తున్నానో అవి మన దగ్గర ఇప్పుడు మంచిగా తెలుగు ఉన్నాయి, సోషల్ ఉన్నాయి, సైకాలజీ ఉన్నాయి. సైకాలజీ ఇంకా 2-3 బిట్స్ ఉండొచ్చు, 2-3 టాపిక్స్ ఉండొచ్చు. తెలుగు సోషల్ మాత్రం నెంబర్ ఆఫ్ ఎక్స్ట్రా కూడా ఉన్నాయి. ఓకే, కానీ ప్లేలిస్టులో పెడుతున్నా ఎప్పటికప్పుడు తర్వాత గుర్తుండదని ఒకసారి ప్లేలిస్ట్ తీసి చూడండి. ఓకే, మన నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. Thank you for watching. Comments రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలండి. ఓకే, మీ కామెంట్స్ చదివేదాన్ని రియాక్ట్ అయ్యి మళ్ళీ నేను నెక్స్ట్ ఫాలో అవుతున్నా. ఓకే, నా పేరు తీసుకోలేదని అని అట్లా అనకండి, సొంత అక్క అని అంటున్నారు. మీ వీడియోస్ చాలా ఎఫోర్ట్ చేశారు మేడం, మీరు మోటివేటెడ్గా చాలా ఎఫెక్షన్ చేశారన్నారు. ఎంత ఎఫెక్షన్ ఉన్నా మీ బాధ మిమ్మల్ని విజయానికి చేకూరుస్తుంది. నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. Thank you for watching. Bye, take care.